ఇరాన్లో తీవ్ర రూపం దాలుస్తున్నటువంటి ఆందోళనలు కొంత పశ్చిమాసియా దేశాలకు కావచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా జీవితానికి కొంత ఆందోళనకరంగా ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి. ఇరాన్లో 17 రోజుల నుంచి చేస్తున్నటువంటి ఆందోళనలు, అక్కడ ఖమేనీ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు రోడ్ల మీదకు రావడం, ముఖ్యంగా ఇరాన్ కరెన్సీ అయినటువంటి రియాల్ యొక్క విలువ పడిపోవడంతో సామాన్య ప్రజలు వీధుల్లోకి వచ్చి వాళ్ళ యొక్క నిత్యావసర వస్తువులు సైతం ధరలు ఆకాశాన్ని అంటడంతో వీధుల్లోకి వచ్చి ప్రొటెస్ట్ చేయడం అనేది చూస్తూ వస్తున్నాం. ఇక పాత రాజరికానికి అక్కడ కొంత మద్దతు పెరుగుతున్నట్టుగా మనకు వస్తున్నటువంటి వార్తలను బట్టి తెలుసుకోవచ్చు. గత డిసెంబర్ 28న మొదలైనటువంటి ఈ ఆందోళనలు ఇప్పటి వరకు కొంత మనకున్నటువంటి సమాచారం మేరకు దాదాపు ఒక 500 మంది పైగా మృతి చెందితే అందులో దాదాపు 50 మందికి పైగా భద్రతా సిబ్బంది కూడా ఉన్నట్టుగా వస్తున్నటువంటి సమాచారం. ఇక సమాచారం మార్పిడి అనేది జరగకుండా అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తల మీద ప్రపంచానికి కొంత సమాచార వ్యాప్తి జరగకుండా అక్కడి ప్రభుత్వం అయితే ఇంటర్నెట్ సేవలను నిలిపివేస్తోంది. ఇక నిరసనకారులతో మాట్లాడేందుకు సిద్ధమేనంటూ ఇరాన్ అధ్యక్షుడు చేసినటువంటి ప్రకటన కూడా మనం చూడొచ్చు. వీటి మీద మనం ఈరోజు డిబేట్ చేద్దాం. ఈనాటి